కేరళలోని తిరువనంతపురం రైల్వే స్టేషన్. ఓ వృద్ధ బిచ్చగత్తె రైల్వే స్టేషన్ దగ్గరే తిరుగుతూ ప్రయాణికులను అడుక్కుంటూ దొరికింది తింటూ కడుపు నింపుకుంటోంది. చింపిరి జుట్టు మాసిపోయి అక్కడక్కడా చినిగిపోయిన పాత చీరతో అక్కడే ఓ మూలన చెట్టు కిందే తన నివాసం ఏర్పరచుకుంది. అక్కడే తినేది, అక్కడే పడుకునేది. స్నానం చేసి కొన్ని నెలలు అయి ఉంటుంది పాపం. ఆమె దగ్గరకొస్తే కంపు కొట్టడంతో అక్కడి జనాలందరూ తిట్టేవారు, కొందరైతే కొట్టేవారు కూడా. ఎవరో మానవత్వం ఉన్నవాళ్లు ప్రతిరోజూ ఏదో ఒక ఆహారం పెట్టడం వల్ల అప్పటికీ ప్రాణాలతో ఉందా ముసలావిడ. అయితే ముందుగా చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ ఫస్ట్ టైం చూసేవారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రియల్ లైఫ్ స్టోరీస్ కోసం కార్డ్స్ లో ఇచ్చిన ప్లేలిస్ట్ ని చెక్ చేయండి. మరి ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. అయితే ఓ రోజు విద్య అనే ఓ అమ్మాయి తన ఫ్రెండ్ని కలవటానికి ఆ రైల్వే స్టేషన్కు వచ్చింది. ట్రైన్ కొంచెం లేట్ అవ్వటంతో ఏం చేయాలో తోచక అటూ ఇటూ తిరుగుతూ ఉంది ఆ అమ్మాయి. అంతలోనే ఆ ముసలామ కనిపించింది. ఆకలితో అలమటిస్తోంది. ఆమెను చూసిన విద్య ఏదైనా ఆహారం ఇవ్వాలనుకుని రైల్వే స్టేషన్లో దొరికే పులిహోర ప్యాకెట్ తీసుకెళ్లి ఇచ్చింది. అలా ఇవ్వడమే ఆలస్యం, ఆ పులిహోర ప్యాకెట్ను చింపేసి క్షణం కూడా ఆలోచించకుండా మట్టి చేతులతోనే తినడం మొదలుపెట్టింది. ఆమె ఎంత ఆకలితో ఉందో చూసిన విద్య కళ్లల్లో నీళ్లు తిరిగాయి. వెళ్లి ఒక వాటర్ బాటిల్ కూడా కొనుక్కొచ్చి ఇచ్చింది విద్య. ఆ ముసలమ్మకి కడుపు నిండా అన్నం పెట్టింది. దాంతో నిండు నూరేళ్లు సుఖంగా ఉండమ్మా అని ఆశీర్వదించింది ఆ ముసలమ్మ. అయితే ఆ ముసలమ్మ తినేదాకా ఆమెనే పరీక్షిస్తూ ఉంది దివ్య. ఆమె పక్కన కొన్ని న్యూస్ పేపర్సు చింపి నలిపేసినవి కాదు, చదివి జాగ్రత్తగా మడతపెట్టినవి. ఓ పక్క సంచిలో బట్టలు, ఆ బట్టల మధ్య కొన్ని పాడైపోయిన పెన్నులు, కొన్ని మాసిపోయిన పుస్తకాలు. అవన్నీ చూసి విద్యకు ఏం అర్థం కాలేదు. అసలు ఈ పెద్దావిడ ఇవన్నీ ఎందుకు పెట్టుకుంది అనే డౌటొచ్చి, అమ్మా ఎవరు నువ్వు, నీ పేరేంటి అని అడిగింది. ఆ ముసలమ్మ వల్స అని చెప్పింది. నీకెవరూ లేరా అమ్మా, ఎందుకు ఇక్కడ ఇలా అని అడిగింది. ఎందుకు లేరు తల్లి, కాని నాకు పనిచేసే స్తోమత లేదు కదా, వదిలేశారు అని చెప్పింది. ఇంతకు ముందు ఏం చేసేదానివి, ఎక్కడుండేదానివి అమ్మా అని అడిగింది విద్య. దాంతో మలప్పురంలోని ఓ స్కూల్లో చాలా కాలం పనిచేసి రిటైరైన టీచర్ అని చెప్పింది. అయితే ఆ ముసలమ్మ ఒకప్పుడు ఎంతో మందికి బుద్ధి చదువు నేర్పిన టీచర్ అని తెలియగానే విద్య షాక్ అయిపోయింది. అంతలోకి ఆ ముసలమ్మ తన స్కూల్ డేస్లో పిల్లలతో కలిసి దిగిన ఒక ఫోటోని చూపించింది. విద్యకు ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే తన ఫోన్ తీసి ఆ ముసలమ్మ ఫోటో, ఆమె చూపించిన స్కూల్ ఫోటోస్ ని ఫేస్బుక్ లో పోస్ట్ చేసింది విద్య. మీలో ఎవరైనా ఈవిడికి తన కుటుంబాన్ని చేరుకోవడానికి హెల్ప్ చేయండి అని. విద్య అంతకు మించి ఏం చేయలేదు. ఆమె చేయగలిగిందంతే. అయితే తాను పోస్ట్ చేసిన ఫొటోస్ మాత్రం చాలానే చేశాయి. అతి తక్కువ టైంలోనే కొన్ని లక్షల మందికి రీచ్ అయ్యాయి ఆ ఫొటోస్. ఆ లక్షల మందిలో ఆ ముసలావిడ చదువు చెప్పిన స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళొచ్చి కలుసుకునే లోపే సబ్ కలెక్టర్ దివ్య ఎస్ అయ్యర్కి తెలిసింది విషయం. దాంతో ఆమె ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ ముసలమ్మ దగ్గరకొచ్చి ఆమెను కలుసుకుంది. ఆమె పరిస్థితి చూసిన కలెక్టర్ దివ్య మానసిక వేదనకు గురైంది. ఎలాంటి సమాజంలో ఉంటున్నామో తెలుసుకుని సిగ్గుపడింది. ఆ ముసలమ్మను కలెక్టర్ కలవగానే అక్కడున్న జనం అందరూ షాక్ అయ్యారు. వాళ్లకి అప్పటికీ తెలియదు ఆ ముసలమ్మ టీచరు అని. కలెక్టర్ ఆ ముసలమ్మని తీసుకెళ్లాక ఆ నోటా ఈ నోటా తెలుసుకుని సిగ్గుపడ్డారు. ఇన్ని రోజులు కొట్టింది, తిట్టింది, ఇంత అసహించుకుంది పంతులమ్మనా అని వాళ్లల్లో వాళ్లే బాధపడ్డారు. అయితే కలెక్టరమ్మ ఆ ముసలమ్మని మీ ఇంట్లో దిగబెడతా, మీ వాళ్లు ఎక్కడుంటారో చెప్పండమ్మా అని అడిగింది. దానికి లేదమ్మా, వాళ్లే వచ్చి తీసుకెళ్లని, నేను మాత్రం వెళ్లను అని సమాధానమిచ్చింది. ఇక కలెక్టరమ్మ చేసేదేం లేక స్థానిక కార్పొరేషన్ నిర్వహించే వృద్ధాశ్రమమైన సాయంనకు తీసుకెళ్లింది. ఇక ఆమె గురించి తెలుసుకున్న తన విద్యార్థులు ఒక్కొక్కలుగా రావటం మొదలుపెట్టారు. నేను తీసుకెళ్తా ఇంటికి, మేం చూసుకుంటాం, మేము ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామంటే కారణం ఆ రోజు మా టీచర్ చెప్పిన చదువే, ఆమె కోసం ఏమాత్రం చేయలేమా అని తీసుకెళ్తానంటే ఆ తల్లి మాత్రం నా కొడుకు నా భర్త దగ్గరకు వెళ్తా అని చెప్పటంతో ఆమె నిర్ణయానికి అందరూ ఎంతో బాధపడేవారు. ఆ పోస్టుకు అప్పటికీ లక్షల మంది స్పందించినా తన కుటుంబం మాత్రం స్పందించలేదు. ఇదంతా కేరళలో జరిగిన నిజమైన సంఘటన. బంధుత్వం చచ్చిపోయినా మానవత్వం ఇంకా జనాల్లో కొందరిలో బతికే ఉందని చెప్పే నిజమైన కథ. కేవలం 5 పాఠాలు చెప్పిన టీచర్ని 40 ఏళ్లు గుర్తుపెట్టుకున్న ఆ విద్యార్థులు స్పందించిన తీరు, ఆ కలెక్టరమ్మ వచ్చి చేసిన సహాయం, విద్య అనే అమ్మాయి పెట్టిన సోషల్ పోస్ట్, అందరికీ ధన్యవాదాలు. కుటుంబం పట్టించుకోక వదిలేసినా మేమున్నామనే ధైర్యాన్ని ఇచ్చిన ఆమె విద్యార్థులందరికీ ఆమె ఇచ్చింది కేవలం చదువే. మరి ఈ స్టోరీ నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి రియల్ లైఫ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. మీ లైఫ్లో ఇలాంటి మోటివేషనల్ inspiring stories కానీ వ్యక్తులు కానీ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మెయిల్కు